షాలోమ్. ఆదివారం నాడు బైబిల్ కాలేజీకి, బైబిల్ స్టడీకి ప్రభునామున మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. మత్తయి రాసిన సువార్త 10వ అధ్యాయము 11 నుంచి 15 వరకు కూడా మనం చదువుకున్న వాక్య భాగాన్ని దాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. ఏ ఇల్లు యోగ్యమైనదైతే ఆ ఇంటికి మీరు వెళ్ళండి అన్నాడు.
చేసి
సరే,
అక్కడి నుండి వెళ్ళి
ఏమండి ఈ ఊళ్ళో ఎవరండి క్రైస్తవులు ఉన్నారు? ఏమండి సేవకుడిని బాగా చూసే కుటుంబం ఏదండి? సరే, ఎవరండి ఇక్కడ క్రైస్తవులు ఎవరున్నారు అంటే, అండి ఫలానా వాళ్ళండి, సంజయరావు గారు, కైలాస సుందర్రావు గారు క్రైస్తవ కుటుంబం అండి.
ప్రార్థన
ఈ ఇంటికి పరిచయం లేని వ్యక్తి వచ్చి, అమ్మ 2 రోజులుండి నేను సువార్త చెప్తా, ఇక్కడ దేవుని సేవ చేస్తాను, నాకు అకామిడేషన్ ఇవ్వండి అన్నప్పుడు ఏమంటారు సర్వసాధారణంగా? అంటే నాకు ఆడపిల్లలు ఉన్నారు, నా ఇంట్లో మీకు అకామిడేషన్ ఇవ్వడం కుదరదు, వెళ్ళిపోండి.
కుదరదు.
తెలియని వ్యక్తిని, తెలిసిన వాళ్ళకైతే అయ్యగారు రండి కూర్చోండి, భోజనం చేయండి, ఏంటి పని మీద వచ్చారు? అమ్మ 2 రోజులు ఇక్కడుండి ఈ ప్రాంతం అంతా సువార్త చేయాలని వచ్చానమ్మా అని అంటాడు. మంచిదండి, ఉండండి, మీరు ఎన్ని రోజులు ఉండగలిగితే అన్ని రోజులు ఉండండి అని చెప్తారు.
ఉన్నాడు.
చెప్పినప్పుడు వాళ్ళు ఏమంటారంటే ఆ ఇంటికి క్షేమాన్ని, ఆశీర్వాదాన్ని తీసుకొని వస్తారట వాళ్ళు. ఏమనాలి వాళ్ళు వస్తూ వస్తూ? అమ్మ వందనాలు అంటారు మనోళ్ళు.
శుభం శుభం శుభమని
షాలోం అనాలి, మీకు సమాధానము కలుగునుగాక అనాలి, శుభములు కలుగునుగాక, షాలోం శాంతి కలుగునుగాక అని చెప్పాలి.
శుభమని.
వందనాలు అయ్యగారు, వందనాలమ్మ. సర్లే, వందనం చెప్పినా షాలోం చెప్పినా ఒకటే అనుకుందాం మనం. ఆ విధంగా వచ్చి ఎక్కడుండి 2 రోజులు సువార్త చెప్తారు వాళ్ళు. సువార్త చెప్పి అనేకులకు ప్రార్థనా కూటాలు పెట్టేసి వెళ్ళిపోతారు.
వాళ్ళు మళ్ళీ మీరు వెళ్ళిపోయేటప్పుడు ఏం చేస్తారు? వాళ్ళ కొరకు మీరు ప్రార్థన
శుభం,
చేసి వాళ్ళకి ఆశీర్వాదాలు ఇచ్చేసి మీరు వెళ్ళిపోతారు.
సమాధానం వెళ్తారు.
అక్కడి నుంచి మీరు వెళ్ళిపోతారు. వాళ్ళు 4 రోజులు ఉన్నారనుకోండి, 4 రోజులు చక్కగా మాంసం చేపలు వండి పెట్టారు, చక్కగా చపాతీలు, పూరీలు, గారెలు, కోడి మాంసం వేసేసి చక్కగా పెట్టారు, భోజనం పెట్టారు. 4 రోజులు తిరిగి వెళ్ళిపోతున్నారు. వాళ్ళకి డబ్బులు ఇవ్వాలా?
అంతే.
డబ్బులు ఇవ్వాలా? అపోస్తులకైతే భార్య పిల్లలు లేరు కనుక డబ్బులు అవసరం లేదు. ఏమైనా ప్రయాణ ఖర్చుల కొరకు ఏదైనా ఇస్తే మంచిది. కానీ నేటి పాస్టర్ గారు 4 రోజులు ఉండి వెళ్ళిపోయేటప్పుడు ప్రార్థన చేసిన తర్వాత
ఎంత కొంత గిఫ్ట్
ఎంతో కొంత డబ్బులు కానుక ఇస్తారు అని ఎదురు చూస్తాడు.
కానుక ఇస్తారు.
అడుగుతాడు ఆయన, అమ్మ నాకు ప్రయాణం ఖర్చులు ఇవ్వండి అని అడగడు. మంచి సేవకుడైతే మనమే ఇస్తాం, ఒక 1000 రూపాయలు ఇస్తాం. ఆడు దొంగోడైతే ఏముంది, మధ్యలో అర్ధరాత్రి లేచి బంగారం నగలు బట్టలు గిట్టలు సర్దుకొని ఆడే పారిపోతాడు, తెలియకుండా సైలెంట్గా వెళ్ళిపోతాడు దొంగోడైతే. సరే, మంచోడు కనుక వాడికి ఇస్తాం మనం. వాక్యం అనుభవం ఉందా లేదా అతనికి, అతని మాటలో తెలిసిపోద్ది మనకి. ప్రార్థన చేస్తుంటే ఆ ప్రార్థన కరెక్టేనా, కరెక్టా కాదా అనేది మనకు అర్థమైపోద్ది. మమ్మల్ని మిక్కులుగా ప్రేమిస్తున్న మా యేసయ్యా నీకు వందనాలు అని ప్రార్థన మొదలు పెడతారు, చేతులు ఎట్ట పైన పెట్టేసి. అది ప్రార్థన కరెక్టా అంటే కరెక్ట్ కాదు అది. అమ్మా సామ్రాజ్యం గారు ప్రార్థన చేస్తారు అనేసరికి నాయన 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 తండ్రి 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 అని ప్రార్థన చేస్తారు కొంతమంది. ఈ నాయన తండ్రి అనేది ఎక్కువైపోద్ది ప్రార్థన కంటే. వాళ్ళు ఇంకా చంటి పిల్లలే, వాళ్ళు ఏం నేర్చుకోలేదు. కానీ సంఘ పెద్దలుగా వాళ్ళు చలామణి అవుతున్నారు వాళ్ళు. అందుకని అటువంటి వాటిని మనం ఖండిస్తాం. ఖండించి అమ్మ ప్రార్థన నేర్చుకో, అయ్యగారు మీరు బైబిల్ నేర్చుకోండి అన్నాం అనుకోండి ఒక పాస్టర్ని, అంటే బైబిల్ నేర్చుకోమంటావా, 30 ఏళ్ళ మట్టి సేవ చేస్తున్నా నేను ఏంటనుకుంటున్నావో అంటాడు. అరే నువ్వు 30 ఏళ్ళ మట్టి సేవ చేస్తే నాకెందుకు, 300 సంవత్సరాలుగా సేవ చేస్తే నాకెందుకు, నీకు బైబిల్ తెలియదు, బైబిల్ నేర్చుకో ముందు.
బైబిల్ నేర్చుకో అంటే నేర్చుకోవటానికి ఇష్టపడ్డు. తిరుగుడికి అలవాటు పడ్డవాడు నేర్చుకోవడానికి ఇష్టపడ్డు. అపోస్తులు 3.5 సంవత్సరాలు యేసు ప్రభుతో కలిసి పనిచేశారు, కలిసి ఉన్నారు, నేర్చుకున్నారు ప్రభు దగ్గర. సర్లే, 3.5 సంవత్సరాలకి యేసు ప్రభు సిలువేయబడ్డాడు కనుక తర్వాత తరానికి 3.5 సంవత్సరాల తర్వాత అపోస్తులే దేవుడి యొక్క పరిచర్యలో ఉన్నారు. క్రీస్తు ప్రభు యొక్క స్థానంలోకి అపోస్తులు వెళ్ళిపోయారు 12 మంది. తర్వాత మళ్ళీ సెకండ్ జనరేషన్ వచ్చి సువార్త పనికి తోడైంది. తర్వాత మళ్ళీ ఇంకో బ్యాచ్, ఇంకో బ్యాచ్, ఇంకో బ్యాచ్ 2000 సంవత్సరాల నుంచి వస్తానే ఉంది. సువార్త పరిచర్య ఇండియాలో ఇప్పుడు వచ్చింది కాదు, బ్రిటిష్ వాడు వచ్చిన తర్వాత, మిషనరీలు వచ్చిన తర్వాత ఈ 200 సంవత్సరాల చరిత్రే సంఘానికి ఉంది అనుకుంటారు, చర్చికి ఉంది అనుకుంటారు చాలామంది. థామస్ గారు వచ్చారు ఫస్ట్. ఎప్పుడు వచ్చారు? మొదటి శతాబ్దంలోనే, క్రీస్తు శకం 62లోనూ 63లోనూ వచ్చారు ఆయన. అప్పుడే వచ్చారు, అప్పుడే వచ్చింది సువార్త, క్రైస్తవ్యం భారతదేశంలోకి, ఇండియాలోకి అపోస్తులు తీసుకొని వచ్చారు.
అపోస్తులు.
అప్పటికి అసలు ఇది భారతే కాదు, ఇది భారత్ కానే కాదు, ఇది సిద్ధియా. కనుక హిందూ మతం కంటే కూడా క్రైస్తవ్యం మొట్టమొదటిగా ఈ ఇండియాలో అడుగుపెట్టింది. చాలామందికి ఈ విషయాలు తెలియదు. అందుకనే సంఘ చరిత్ర ముందు తెలుసుకోవాలి. తర్వాత ఏమంటున్నాడంటే, అది యోగ్యమైనదైతే సమాధానము దాని మీదకి వస్తుంది.
అది యోగ్యమైన దాని మీదకి వచ్చింది.
ఆ ఇంటి మీదకి యోగ్యమైనదైతే, ఆ ఇల్లు యోగ్యమైనదైతే, భక్తి గలవారైతే, మిమ్మల్ని సన్మానించినట్లయితే, భోజనాలు అకామిడేషన్స్ బాగా చూసినట్లయితే ఆ ఇంటికి ఏమొస్తుంది?
సమాధానం, సమాధానం.
సమాధానం వస్తుంది. అంటే దేవుని యొక్క ఆశీర్వాదం వస్తుంది. ఏ ఇల్లు అయితే మిమ్మల్ని చేర్చుకోదో,
అయోగ్యమైన,
అయోగ్యమైనదైతే, యోగ్యమైనది అయోగ్యమైనది.
అయోగ్యమైన
ఎలవయ్యా, నీలాంటి పాస్టర్లు చాలామందిని చూసాం, నీలాంటి బోధకులను చాలామందిని చూసాం. చాలామంది కూడా
అంటే
తోలేస్తూ ఉంటారు, ఎవరిని రానివ్వరు, ఎవరిని రానివ్వరు. దానికి వాళ్ళకి సమాధానం ఉండదు, ఆశీర్వాదం ఉండదు.
ఆశీర్వాదం.
ఇవాళ ఎలా తయారైపోయారంటే చాలా భయంకరంగా తయారైపోయారు, చాలా భయంకరం. వాళ్ళు చర్చి కట్టుకుంటున్నప్పుడు 50,000 నేను ఇచ్చాను అనుకోండి, మళ్ళీ నేను చర్చి కట్టుకునేటప్పుడు వాళ్ళు ఎంత ఇవ్వాలి నాకు? 1,00,000 రూపాయలు ఇవ్వాలి.
లేకపోతే ఓ 25,000 ఎక్స్ట్రా వేసి 75,000 ఇవ్వాలి. కనీసం ఒక 10,000 అన్న వేసి 60,000 ఇవ్వాలి. అరే అయ్యగారు ఎంత ఇచ్చారు రా పోయినసారి మనం చర్చి కట్టుకునేటప్పుడు? అలాగా, మరి మనం ఏమి ఇవ్వలేమురా, మేమేం ఇవ్వలేదు అండి, ఇవ్వలేము. వాళ్ళు మాత్రం ₹1 కోటి చర్చి కట్టేస్తారు. పాస్టర్ కానీ విశ్వాసులు కానీ సంఘ పెద్దలు కానీ వాళ్ళందరూ బాగా పోగేసుకుంటారు, డబ్బులు మాత్రం పోగేసుకొని చాలా విలాసంగా ఉంటూ ఉంటారు. ఆ సంఘం మీద 50,000 60,000 తీసి చర్చికి ఇవ్వచ్చు కదా, వాళ్ళు ఇచ్చారు కదా గతంలో, ఇవ్వచ్చు కదా అంటే ఎవరు? ఈవేళ సంఘాలు పోగేసుకుంటున్నాయి. అందుకని యేసు ప్రభు కాలంలో 2000 సంవత్సరాల క్రితం చెప్పిన విధానం వేరు, ఇప్పుడు సంఘాలు అనుసరిస్తున్న విధానం వేరు. కనుక అవి అయోగ్యమైన సంఘాలు, అయోగ్యమైనది. ఏ పాస్టర్ కదా అంటే పాస్టరే క్యాష్ వేసుకుంటాడు, తెల్లని అంగీ వేసుకొని తాడు కట్టుకుంటాడు నాడానికి ఒకటిదే. అవన్నీ వేస్ట్. అవన్నీ వీళ్ళు ఏర్పాటు చేసుకున్న పద్ధతులు, అవన్నీ హిపోక్రసీ. కానీ దేవుడు ఏమని చెప్తున్నాడంటే, అది అయోగ్యమైనదైతే అక్కడ మీ కాళ్ళకున్న దుమ్ము దులిపేసి వచ్చేయండి, మీ సమాధానం తిరిగి వెనక్కి వచ్చేస్తుంది అంట.
మీ సమాధానం మీకు వెనక్కి వస్తుంది.
దాని మీద ఏముంటుంది? ఆ పట్టణం మీద లేక ఆ ఇంటి మీద తీర్పు ఉంటుంది, తీర్పులోకి వస్తుంది అంటున్నాడు ప్రభు.
విడిచిపోయినప్పుడు మీ పాదధూళి దులిపివేయు.
విమర్శ దినమందు ఆ పట్టణం యొక్క గతి కంటే సొదొమ గొమొర్రాల గతి ఓర్వదగినదై ఉండునని నిశ్చయంగా మీతో చెప్తున్నాను.
సొదొమ గొమొర్రా గతి చెప్పుచున్నాను.
యేసు ప్రభు స్వయంగా చెప్పిన మాటలు, సొదొమ గొమొర్రాల యొక్క గతే మంచిగా ఉంటుందట, ఓర్వదగినది.
మంచి గొప్పదనం, ఓర్వదగినది,
అంటే పనిష్మెంట్ వాళ్ళకి ఎంత ఇచ్చాడో అంతకంటే కూడా కొన్ని రెట్లు ఎక్కువ, కొన్ని రెట్లు, ఎన్ని రెట్లు నాకైతే తెలియదు కానీ చాలా రెట్లు ఎక్కువగా పనిష్మెంట్ ఇస్తాడట
ఎక్కువ చేర్చుకోకపోతే
చేర్చుకోకపోతే.
మాటలు వెనక్కు
ఎవరిని చేర్చుకోకపోతే? దైవజనుని, నిజమైన దైవజనుని చేర్చుకోకపోతే,
మాటలు వెనక్కు
నిజమైన దైవజనుని చేర్చుకోకపోతే, దేవుని పేరిట చేసే ప్రతి పనిలో కూడా పాలు పొందకపోతే, ప్రతిదానికి కూడా పాలు పొందుతూనే ఉండాలి. ఎంతైనా సరే పొందుతూనే ఉండాలి. అరే మనం దాచుకున్న డబ్బులు అయిపోతున్నాయి, మనం అన్నీ వాళ్ళకి ఇచ్చేస్తున్నాం, మనకి ఏమీ లేకుండా పోతుంది అనేది ఆలోచించవలసిన అవసరం లేదు. అందుకనే క్రైస్తవులందరూ కలిసి తమ యొక్క స్థిరచరాస్తులను అమ్మేసి తీసుకొని వచ్చి అపోస్తుల దగ్గర పెట్టి దేవుని రాజ్యాన్ని కట్టారు వాళ్ళు. ఈవేళ ఈ 2000 సంవత్సరాలు కూడా ఈ విధంగా సువార్త ప్రకటించబడుతుంది అంటే అపోస్తులు చేసిన త్యాగం. రెండోది, అపోస్తుల కాలం నాటి ఆది సంఘం, ఫస్ట్ చర్చ్ అనమాట. ఆది సంఘము తీసుకున్న నిర్ణయాలు. అందుకనే ఎవడైతే వెనకాడుతూ ఉంటాడో, అననీయ సప్పీరాలు చచ్చిపోయారు, వెనకాడారు వాళ్ళు, ఎందుకులే ఇదంతా అనుకున్నారు. వాళ్ళందరూ వాళ్ళు చచ్చిపోయారు. ఇంకా అలా చేసిన వాళ్ళు చాలామంది కూడా చచ్చిపోయి ఉంటారు, అనేక మంది నష్టపోయారు. దేవుని యొక్క పరిచర్యలో ముందుకు వెళ్ళిపోతే దేవుడు దీవిస్తాడు, వెనక్కి వెళ్ళిపోతే నష్టపోతారు.
నష్టం.
అదే బైబిల్ నేర్పించేది మనకి. కనుక ఆ విధంగా అపోస్తులు పరిచర్య చేశారు, దీవించబడ్డారు, ఆశీర్వదించబడ్డారు. వారికి సహకరించిన ప్రతి ఒక్కరు కూడా దీవించబడ్డారు. మనం చేయాల్సింది ఏంటంటే, దేవుని సేవకుడు ఆడి తిని పడుకోవటం కాదు, కానీ నిజంగా కష్టపడి పనిచేసే దైవజనుడికి ఎంతో కొంత మనం సహాయము చేయాలి.
చెయ్యి.
శక్తి మేరకు పని చేయాలి దైవజనుడు, అలాగే దైవజనుడికి సహకరించాలి అని వాక్యం తెలియజేస్తుంది. ఆ విధంగా మనం దేవుని కొరకు జీవిద్దాం.
పాత ధూళి దులిపేయటం.
అమ్మా, పాత ధూళి దులిపేయండి అన్నాడు.
పాత ధూళి
చేర్చుకోకపోతే, వ్యతిరేకిస్తే ఏం చేస్తారు మీరు? పాత ధూళి దులిపోసుకుని చెప్పులు ఇట్ట కొడతారు కదా, పాదాలు ఇలా కొడతారు కదా, పాదాలు ఇలాగా భూమికేసి కొట్టినప్పుడు కాళ్ళకి అంటుకున్న ధూళి రాలిపోద్దట.
దులిపేసి
ఆ విధంగా మీ ధూళిని, మీ కాళ్లకు అంటుకున్న, పాదాలకు అంటుకున్న ధూళిని అక్కడ దులిపేయండి అంటున్నాడు.
దులిపే దులిపే.
అంటే ఆ పట్టణం నుంచి వచ్చినది ఏది కూడా మీతో రాకూడదు, ధూళి కూడా మీతో రాకూడదు. ఆ ధూళిని కూడా అక్కడే వదిలేయండి, ఆ ధూళి కూడా శపించబడుతుంది. అది దాని యొక్క సారాంశం. అందుచేత దేవుని యొక్క తీర్పులో నిలబడే ప్రజలు జాగ్రత్తతో మసలాలి అని తెలియజేస్తే నా మాటలు ముగిస్తున్నా. షాలోమ్. ప్రార్థన చేసుకొని ప్రభు యొక్క బలలో పాలు పొందుదాం. ప్రార్థన చేసుకుందాం.